ఈరోజు భారత అత్యున్నత న్యాయస్థానంలో తెలంగాణ రాష్ట్ర శాసనమండలి సభ్యురాలు, భారత జాగృతి అధ్యక్షురాలు కవితకి బెయిల్ మంజూరు కావడంతో సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో భవానీ మందిర్ ప్రధాన కూడలిలో భారత రాష్ట్ర సమితి నాయకులు మరియు జాగృతి నాయకులు, మహిళలు టపాకాయలు కాల్చి, స్వీట్లు పంచి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాజకీయ కక్షలో భాగంగానే కవితపై అక్రమ కేసు పెట్టారని, ఈరోజు న్యాయం గెలిచిందని అన్నారు. రాజకీయ కక్షతో కవితను జైలుకు పంపించి శునకానందం పొందిన వాళ్లకు ఇది చెంపపెట్టు అని అన్నారు. ఐదు నెలల కాలంలో జైలు జీవితం గడిపి పదకొండు కిలోల బరువు తగ్గి మూడు సార్లు అస్వస్థతకు గురైనా కూడా ఎంత కష్టమైనా తప్పు చేయని తప్పుకు కాంప్రమైజ్ మాత్రం కాలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నామా రవికిరణ్, ఎస్సీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు బండి మోహన్, భారత జాగృతి అధ్యక్షురాలు అనసూయమ్మ, మాజీ అధ్యక్షులు మహమ్మద్ యాకూబ్, పట్టణ మహిళా అధ్యక్షురాలు మంజుల, మాజీ కౌన్సిలర్లు అబ్దుల్లా, బండి రంగమ్మ, మహమ్మద్ అలీ, మాజీ సర్పంచ్ రవికిరణ్, టీఆర్ఎస్వి నియోజకవర్గం అధ్యక్షుడు రాకేష్, తులసి గుప్తా, పట్టణ ఎస్సీ సెల్ అధ్యక్షుడు శివప్ప, పద్మజ, నాయకులు సత్యం, ముదిరాజ్, ఎస్ రెడ్డి, గణేష్, మధు, చంద్రయ్య, జాకీర్ అలీ, వహీద్, ఆజం, నిజాం, ఓంకార్, భీమ్రావ్ రాథోడ్, కునుకుట్ల శ్రీకాంత్, శివకాంత్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.